ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది Vamsi గారు రాసిన మాట్లాడే జ్ఞాపకాలు అనే పుస్తకం నుంచి memu godawari kinnerasani అనే కథ. ఏ పని చేసినా ధ్యానంలా చెయ్యి, ధ్యానాన్ని మట్టుకి పనిలా చెయ్యకు. కిటికీ దగ్గర కూర్చున్న తనికేళ్ల భరణి చేతిలో ఉన్న పుస్తకంలో వాక్యం చదువుతుంటే విన్న మేం బావుందంటుండగా తాడేపల్లిగూడెం స్టేషన్ వచ్చేసింది. కానుమిల్లి అమ్మిరాజు పంపిన ఇన్నోవాలో వయా పిప్పరమీంచి అమ్మిరాజు సొంతూరు మొయ్యేరు దాటి అత్తిలి, పెనుమండ్ర, మార్టేరు, పాలకొల్లు తర్వాత చించినాడ బ్రిడ్జి ఎక్కింది. వశిష్ఠ గోదావరికి ఎడాపెడా ఉన్న గట్ల మీద చిక్కటి కొబ్బరి తోటలతో ఆ చించినాడ బ్రిడ్జి దాటుకుంటూ డాక్టర్ ఆర్వి రాజుగారి బ్లాక్ అండ్ వైట్ గెస్ట్ హౌస్కి వందల మీటర్ దూరంలో ఉన్న ఏపీ టూరిజం వాళ్ల రిసార్ట్స్ కళకళలాడిపోతున్నాయి. భరణి, అతని అసిస్టెంట్ యోగా వెంకటేషు, నేను కారు దిగి లోపలికి వెళ్తుంటే మాకెదురొచ్చాడు ముదునూరి అక్కిరాజు గారు. రిసెప్షన్ దగ్గర Dindi resorts manager Kamal welcome అంటా వచ్చి, మీరు పైన స్నానాలు చేసి రండి, మీ రూమ్స్ హౌస్ బోట్లో ఉన్నాయి, మీ సామాన్లు అక్కడ సర్దిస్తాం అన్నాడు. ముప్పై రెండు గదులున్న ఆ బిల్డింగ్ వెనకాలకెళ్ళాం. కొబ్బరి చెట్ల నీడల్లో కుడిపక్క బారు, రెస్టారెంటు, చిల్డ్రన్స్ పార్కు ఉన్నాయి. ఎడంపక్క స్విమ్మింగ్ పూలు, నిండా కాయలతో పనస చెట్టు. వాటిని దాటుకుంటూ ముందుకెళ్తే నలభై అడుగుల లోతున్న వశిష్ఠ గోదావరి. దాని ఒడ్డున జలజాక్షి, నీలవేణి, కిన్నెరసాని, వశిష్ఠ, సంపంగి పేర్లు గల హౌస్ బోట్లున్నాయి. బోటుకి రెండేసి ఏసీ గదులు, అటాచ్డ్ బాత్రూంలు ఉన్నాయి. మెట్లెక్కి పైకొస్తే బాల్కనీ. మాకిచ్చిన కిన్నెరసాని బాల్కనీలోకొచ్చాను. కాసేపటికి అక్కిరాజుతో పాటొచ్చిన భరణి, మీరు Vamsi ఆ మూలకి, నేను వెంకటేషు ఈ పక్కకి అంటా మూలకెళ్ళిపోయాడు. పోనీండ్రా నర్సాపురం సైడు అంటా అక్కిరాజు అరవకముందే డుబ్ డుబ్మని చప్పుళ్లతో బయలుదేరింది కిన్నెరసాని. ఆ మూలున్న భరణి కాసేపు ఏదో పుస్తకం చదువుకొని తర్వాత రాతలో పడిపోయాడు. ముందుకెళ్తున్న మాకు పన్నెండు మంది కూర్చున్న పెద్ద పడవ ఎదురైంది. వాళ్లంతా చేపల వాళ్ళు. వాళ్లలో ఇద్దరు కుర్రాళ్ళు సెల్ఫోన్లో తెగ మాట్లాడేసుకుంటున్నారు. ఏంటా గొడవ అంటే మొదలెట్టాడు రాజుగారు. వాళ్ల పడవలో ఐలు ఉంది, దాన్ని గోదాట్లో వేయడానికి బయలుదేరారాళ్ళు. ఐలు అని అదో చేపలు పట్టే వల.
కిలోమీటర్ పొడుగుంటుంది. సందలాడే టైంలో చేపల వేటలో దిగే ఈళ్ళు చాలా సంపాదిస్తారు. కానీ మొత్తం తాగుడికే తగలేస్తారండి. ఈళ్లే నిలబెట్టుకోవడం జరిగితే కుబేరులైపోరా చెప్పండి అన్నాడు. ముందుకెళ్తుంది కిన్నెరసాని. కాసేపట్లో సముద్రంలో కలిసిపోతున్న ఈ వశిష్ఠ గోదావరి నీళ్లు ఉప్పగా ఉన్నాయి. అందుకే దీనికి ఎడాపెడా రొయ్యల చెరువులు. గోదావరి మధ్యలో చెట్టుకి చెట్టుకి మధ్య పదడుగుల గ్యాప్లో దిగేసిన కొబ్బరి చెట్ల వరుస. దాన్ని కట్టు అంటారంట. ఆ ప్రాంతంలో చేపలు పట్టే వాళ్ళకి అదో స్థిరాస్తంట. రాయాలంటే ఇదో పెద్ద కథే కాదు, సాగదీయకుండా డైలీ సీరియల్ కూడా అవుద్దంట కామెడీగా చెప్పుకుపోతున్నాడు అక్కిరాజు గారు. బోటు ముందుకెళ్తుంది. కట్టు ముందుండే ఆ కొబ్బరి చెట్టు దుంగల మీద నిలబడ్డ నల్లటి నీటికాకులు చాలా పొడువాటి ముక్కులతో మెడిటేషన్ చేస్తున్నట్లు నిలబడున్నాయి. వాటన్నిటినీ చూసిన అక్కిరాజు, వీటిలో ఒక కాకి చెరువులో వాల్తే ఇరవై రొయ్యలకి తక్కువ తినదు. దాన్ని చంపడానికొచ్చే లైసెన్సున్న నాటు తుపాకోడు ఒక కాకిని చంపడానికి రెండు వందలు అడుగుతాడు. అయితేనండి ఎర్రటి దాని మాంసం భలే రుచి. అసలు ఆ రుచి ఎలాగొచ్చిందనుకుంటున్నారు? అదెప్పుడూ రొయ్యల్ని చేపల్ని కదండి తినేది అన్నాడు. రాజమండ్రి నుంచి ఎగువ గోదావరి అందం చుట్టూ కొండలతో అందం అచ్చమైన గోదారందం. ఈ దిగువ గోదావరిది ఇంకో రకమైన అందం. అచ్చం కేరళలోలాగా గోదావరికి ఎడాపెడా చిక్కా చిక్కటి కొబ్బరి తోటల మధ్య మొలచిన బోలెడన్ని సెల్ ఫోన్ టవర్లు. ఆ నావ అడ్డచెక్క మీద కూర్చున్నోడు గెడేస్తుంటే చుక్కాని దగ్గర కూర్చున్న ఇంకోడు సెల్ ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఖాళీగా ఉన్న ఆ రేవు పక్కన ఒంటరిగా కూర్చున్న ఓ కన్నెపిల్లేదో ఆలోచిస్తోంది. కాస్త దూరంలో మూడు గేదె పెయ్యలు మేస్తుంటే ఒక గేదెని ఆంచి నిలబడ్డ కుర్రాడు సెల్ మాట్లాడుతున్నాడు. పున్నమి నాడు పోటొస్తుందండి. ఆ మర్నాటి నుంచి అష్టమి నవమి దాకా తగ్గుతా మళ్ళీ వస్తుంది. మళ్ళీ దశమి మొదలుకొని అమావాస్య దాకా ఫుల్ పోటు. ఈ తిథులు మనుషుల కంటే రొయ్యలకే బాగా తెలుసు. ఆ టైంలోనే అది షెల్ వదిలేస్తుంది. రాజుగారు చెప్తున్నదింటా దూరంగా చూస్తున్నాను. మూడు కాశీ ఆవుల కిందకి దిగిన దిగిన కుమ్మతమ్మల్ని మేస్తుంటే ముగ్గురు చిన్న కుర్రాళ్ళు బోసిమొలలతో స్నానాలు చేస్తున్నారు. ఈలోగా టొమాటో రంగు చీర కట్టుకొచ్చిన ఆడమనిషి పామంచాల్లో కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోతుంటే సిమెంట్ దిమ్మ మీద వాలిన కింగ్ ఫిషర్ పక్షి చాలా డీప్గా ఆలోచిస్తుంది. ఎడంపక్క సఖినేటిపల్లి రేవు, కుడిపక్క నర్సాపురం రేవు. సఖినేటిపల్లి రేవులో వరుసగా ఆగున్న పడవల వెనకాల నలుపు, పచ్చ, నీలం రంగు జెండాలు కట్టిన పొడుగాటి కర్రలు కనిపించాయి. అవేంటని అడిగితే వేటకెళ్ళినప్పుడు సముద్రంలో వలేశాక గుర్తుకోసం ఈ జెండాలను పాతుతాం అన్నారాళ్ళు.
పడవలన్నీ ఇక్కడే ఉంటున్నాయేంటి, వేటకెళ్లలేదా అంటే తిథులను బట్టి వెళ్తాం, ఎందుకంటే కొన్ని తిథుల్లోనే చేప సముద్రంలో పైకి తేల్తా తిరుగుద్ది అన్నారు. ఇప్పుడు వీళ్ల పడవలు సముద్రంలోకి వెళ్ళకూడదండి, గవర్నమెంట్ నిషేధం ఉంది, ఎందుకంటే చేపలు గుడ్లు పెట్టే సీజన్ ఇది. ఏరా కరెక్టేనా నేను చెప్పేది అన్నాడు రాజుగారు. అయ్య బాబోయ్ చాలా కరెక్టండి అన్నాడా పడవలో కుర్రాడు. కొంచెం ముందుకెళ్లిన కిన్నెరసానిని వెనక్కి తిప్పేస్తుంటే, ఇదేంటి అంతర్వేది అన్నా చెల్లెళ్ల గట్టు చూపించరా మాకు అన్నాను. కెరటాలు తగులుతాయండి అన్నాడు అసిస్టెంట్ డ్రైవర్ సీను. కిన్నెరసాని వెనక్కి తిరుగుతున్నప్పుడు వరుసగా కట్టేసున్న వేట పడవల పేర్లు చాలా తమాషాగా ఉన్నాయి. మల్లె బాగిర్తి, దోనె నాగన్న, రాచపల్లి ఐలయ్య, నక్కా రాముల తాత, మేరుగు పెద్ద కోదండం. వాటిని చదివిన భరణి పేర్లల్లో ఎంత నేటివిటీ అనేసి మళ్లీ పనిలోకి వెళ్ళిపోయాడు. గాలి తిరిగింది. దగ్గర్లో సముద్రం ఉండటం వల్ల ఈదురుగాలి మా ముఖాలకు కొడుతుంది. స్పీడ్గా ముందుకెళ్తున్న కిన్నెరసాని మధ్యాహ్నానికి దిండి రిసార్ట్స్ రేవులో ఆగింది. ఒడ్డున బోటుకి లంగరేసి కట్టేశాక పవర్ కనెక్షన్ ఇచ్చేసరికి రూముల్లో ఏసీ మిషన్లు పనిచేయటం మొదలెట్టినాయి. రెస్టారెంట్లో వంటలతో పాటు భరణి కోసం రాజోలు లాయర్ బబ్బీస్, అసలు పేరు పొన్నాడ సూరిబాబు, వారింట్లో నుంచి అక్కిరాజు తెప్పించిన వెజిటేరియన్ కూరలు, ఆవపెట్టిన అరటి పువ్వు కూర, ఆవపెట్టిన పనసపొట్టు కూర, చల్లమిరపకాయలు, వేగి వేగని గుమ్మడి వడియాలు, కచ్చాపచ్చాగా దంచిన కొబ్బరి మామిడి పచ్చడి, ఇలా ఒకటి కాదు చాలా. వీటన్నిటిల్లోకి మహా అద్భుతమైంది ఒక్క గోదావరి జిల్లాల వాళ్ల మట్టుకే కాచే లక్ష్మీచారు. చాలా బాగుంది. దీన్ని రెసిపీ ఎలాగ సార్ అన్నాడు గుంటూరు వాడైన యోగా వెంకటేషు. ఇది ఆడోళ్లు కాస్తారు, మాకేం తెలుసు అన్నాడు అక్కిరాజ్ గారు. నైటికి కూడా దాచుకుంటాను అంటూ నా పక్క కొంగి ఓ గంటసేపు రిలాక్స్ అవుతాను అంటా కిందున్న తన రూంలోకి వెళ్ళిపోయాడు భరణిగారు. ఓ గంట అయ్యాక గోదావరి కుడిపక్కకు బయలుదేరాం. ఎడంపక్క చించినాడ సర్పంచ్ గారి గెస్ట్ గెస్ట్ హౌస్ మోడ్రన్గా కట్టుంది. ఈ మధ్యే ఎన్సీఎల్ రాజుగారులకు అమ్మేసి పక్కన ఇంకో చిన్నది కట్టుకున్నది చూపించాడు శ్రీను. చిక్కని కొబ్బరి చెట్ల నీడల్లో నల్లమేకల గుంపు, వాటి మధ్య మాసిపోయిన చుడిదారేసుకున్న పిల్ల కర్రతో నిలబడుంది. తుఫాన్ రోజుల్లో గోదావరి ఒడ్డు ఏదో వరస కొబ్బరి చెట్లని తనలో కలిపేసుకుంటుందంట గోదావరి తల్లి.
అక్కిరాజు చెప్తుంటే ముందుకెళ్తుంది కిన్నెరసాని. ఒక రేవులో పడవ మొత్తం నీలం రంగు, తెల్లటి తెరచాప. మొగుడు గడేస్తుంటే పెళ్ళాం చుక్కాని దగ్గరుంది. ఆ చిన్ని రేవులో గేదెలన్నీ నీళ్లల్లో మునిగుంటే చిన్ని గేదె పెయ్యి మట్టుకు ఒడ్డున నిలబడి చూస్తుంది. నలభై అడుగుల ముందుకెళ్లామో లేదో ఎత్తైన ఒడ్డు మీదున్న బంగళా పెంకు దూళ్ల సావిడి. దాని ముందు కూర్చొని క్యారేజీ విప్పుకొని భోజనం చేస్తున్నాడో రైతు. చూసిన మేం చేతులూపాం. దానికి చాలా సంబరపడిపోయిన మనిషి పైకి రండని పిలిచాడు. మా దగ్గరకొచ్చిన శ్రీను, ఆ కాపుగారు పిలుస్తున్నారు, రేవు కూడా ఉంది, ఆపమంటారా అన్నాడు. సరే అన్నాం. బోట్లోంచి దిగిన మేం మెట్లెక్కి పైకెళ్లేసరికి అక్కిరాజుని గుర్తుపట్టిన ఆయన, మీరు ముదునూరి అక్కిరాజు గారు కదా అన్నారు. అవునండి, తమరు? నా పేరు అల్లూరి వెంకట సుబ్బరాజులేండి, రండి అంటా చావిడి పక్కనున్న గది తలుపులు తెరిచి ఓ బల్లకొ బల్లట్టుకొచ్చేసి కూర్చోమని, మా అత్తోర్ది కూడా ముదునూరేనండి అంటుండగా వచ్చిన పాలేరుతో చెట్టెక్కి లేత బొండాలు గెల దింపించి కొట్టించి మాకందించి జేబులో సెల్ మోగితే మాట్లాడడం మొదలెట్టాడు. అలా అక్కడ కాసేపు గడిపాక ఆ రాజుగారి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాం. ముందుకెళ్తుంటే తగిలిన లంకలో రిపేరు చేసిన నావకి కీలు పూస్తున్నారు. దాని పక్కనే ఒడ్డున కట్టేసిన ఇంకో పడవ మా బోటి అలలకి అటూ ఇటూ ఊగుతూ ఉంటే దాంట్లో చింకిగుడ్డల మధ్య చంటోడు నవ్వుతూ నిద్రపోతున్నాడు. దిగి ఆణ్ణెత్తుకోబుద్దేసింది. బాగున్నాడు చంటోడు. ఇంకా ముందుకెళ్ళింది బోటు. ఒకచోట గోదారి మధ్య ఆగుందో నావ. వల్లోంచి తీసిన చేపల్లో పనికొచ్చే వాటిని బుట్టలో వేసుకుని పనికిరాని వాటిని గోదాట్లో పారేస్తున్నాడు. ఒట్టి సీమచింత చెట్లతో నిండిపోయున్న ఆ లంక ఒడ్డున పడవాపి ఉంది. ఒక మనిషి అన్నం ముంత విప్పుకుంటుంటే పచ్చచీర కట్టుకున్న పెళ్ళాం తెల్లటి అన్నంలో చేపలు పులుసేస్తుంది. మమ్మల్ని చూసిన ఆ మనిషి నవ్వుతా, అన్నం తింటారా అండి, రాండి, మా ఆవిడ మట్టిదాకలో పుల్లల పొయ్యి మీద కాసిన చేపల పులుసు బావుంటుందండి అన్నాడు. ఆ మనిషి మాటల్లో ఇందాకటి రాజుగారి కంటే ఎక్కువ మర్యాద కనిపించింది. ఇంకోసారి వస్తాంలేరా, శివకోడు లంక మీది అన్నాడు అక్కిరాజు. కాదండి, రామరాజు లంక చెప్పాడా మనిషి. ఈ గోదావరి నీళ్లు తాగిన మనుషుల్లోనే ఉంటుందా మర్యాద అన్నాడు వెంకటేష్. ముందుకెళ్తోంది బోటు. కాళ్లకి మెల్తలు వేసిన గేదెలు లంకల్లో మేస్తుంటే చింత చెట్ల నీడలో కూర్చున్న పాలకాపు కుర్రాళ్లు సినిమా పాటలు పాడుకుంటున్నారు.
అవి విన్న యోగా వెంకటేశు, రాజుగారు ఒకప్పుడైతే పల్లె పదాలు పాడుకునేవారు, రోజులు మారిపోయినాయి కదండి అన్నాడు. మేం తిరిగొచ్చేసరికి ఒడ్డున కట్టేసున్న సంపంగి బోట్లోకి హైదరాబాద్ నుంచొచ్చిన ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు దిగారు. కిన్నెరసాని ఒడ్డున కట్టేస్తుంటే మేం అలా బయటికెళ్తాం అన్నాను. నేనిక్కడే ఉండి రాసుకోనా మరి అన్నాడు భరణి. అక్కిరాజు, నేను, యోగా వెంకటేశు బయలుదేరాం. Shri Kanakamahalakshmi recording dance troupe తీసిన శివకోడు ఊళ్ళోంచి రాజోలు దాటి తాటిపాక సెంటర్లోకి వచ్చేసరికి ఇప్పుడు రాజోల్లో పనిచేస్తున్న సబ్ ఇన్స్పెక్టరు మిత్రుడు అంకబాబు గారు ఎక్కారు మా బండి. అక్కడి నుంచి ఆనాడు లేడీస్ టైలర్ సినిమా తీసిన మానేపల్లిలో మెయిన్ లొకేషన్లోకి వెళ్తే ఆ ఇల్లు మొత్తం పడిపోయి ఉంది. వాటిని చూస్తుంటే ఆనాటి జ్ఞాపకాలు, ఆ ఇంటి వెనుకున్న భోగాల వీధిలో ఆనాటి అమ్మాయిల అందాలు, వెన్నెల్లో మల్లెపూల్లాంటి వాళ్ల నవ్వులు, ఆ మేనెల ఎండల్లో పండిన కామెడీ సీన్లు అన్నీ తెగ గుర్తుకొస్తున్నాయి. వెనక వీధిలో ఉన్న వరం, అదే వరలక్ష్మి, వాళ్ళింటికెళ్ళి ఆవిడ గురించి అడిగితే మా అత్తగారు ఊళ్ళో లేదండి అందో లావుపాటి ముప్పై ఏళ్ల మనిషి. ఏ ఊరెళ్ళిందమ్మా అన్నాడు అక్కిరాజు. మండపేటలో ఉన్న మా ఆడపడుచు, అదే ఆవిడ కూతురింటికెళ్ళింది, ఎల్లుండి వచ్చేస్తుందండి అంది. నా దగ్గరికొచ్చిన అక్కిరాజు, ఈ పిల్లలెవరు ఈ పిల్లెవరో తెలుసా అండి అన్నాడు. వరంగారి కోడలా అన్నాను. అవుననుకోండి, పాతికేళ్ల క్రితం మీరు తీసిన లేడీస్ టైలర్లో మనుషులు స్టడీగా ఉంటే తప్ప ఫోటోలు తీయలేని దమ్ముగాడు ఈ వీధిలోంచి నడిచొస్తా ఒకటి ఒకింటి ముందు తల్లి బోసిమలతో ఉన్న మూడేళ్ల పిల్లకి స్నానం చేయిస్తుంటే ఆగుతాడు, గుర్తుందా ఆ సీను అన్నాడు. ఇప్పుడు ఆ సీను గురించి ఎందుకు రాజుగారు అన్నాను. ఎందుకంటే ఆ బోసిమల పిల్ల ఎవరనుకుంటున్నారు? ఎవరంట? ఇదిగో ఈ వరం కోడలే, ఈ లావుపాటి పిల్లే అంటుంటే తెగ సిగ్గుపడిపోయిందా మనిషి. ముందుకు కదిలిన ఇన్నోవా పెదపట్నం, నగరం, మామిడి కుదురు దాటి అప్పన్నపల్లిలో ఆగింది. ఆ ఊరు వెంకటేశ్వర క్షేత్రం. వెనకటికి మొల్లేటి రామస్వామి గారు బతుకున్నప్పుడు గుడి కట్టి చాలా రుచిగా ఉండే పులిహోర కల్పించి భక్తులు తిన్నంత పెట్టించేవారంట. దాంతో చాలా ఫేమస్ అయిన ఆ క్షేత్రం ఆయన కాలం చేశాక నీరసపడిపోయింది. పాడైపోయిన రథం నిండా ఆనప్పాది పాకేసుంది. అది చూసిన నేను, గోకవరం దగ్గర తంటికొండ పరిస్థితి కూడా ఇంతే, ఆ మధ్య అనుమానాస్పదం సినిమా తీస్తున్న రోజుల్లో వెళ్ళాను అన్నాను.
ముందుకు కదిలిన ఇన్నోవా పాసర్లపూడి రేవులో ఆగింది. ఈ పాసర్లపూడిని చూస్తుంటే మీకేం గుర్తుకొస్తుంది అన్నారు అక్కిరాజు గారు. పసలపూడి గుర్తొస్తుంది అన్నాను. ఎందుకని అడక్కండి బాబు, ఒకే జిల్లాలో ఊళ్ళు కాబట్టి. నా చిన్నప్పుడు మా ఊరు ఉత్తరాలు ఈ ఊరికి, ఈ ఊరు ఉత్తరాలు మా ఊరికి వచ్చేసేవి అన్నాను. అటు పక్కనున్న బోడసకుర్రు వెళ్ళటానికి వేసిన ఫ్లైఓవర్ స్తంభాలు మట్టుకే వేసున్న ఆ వైనతేయ పాయిలో సూర్యాస్తమయం చూస్తుండగా అటు పక్క నుంచొచ్చిన ఫంట్ సైజులో ఫంట్ సైజులో ఉన్న పెద్ద పడవ బోల్డంతమంది జనాన్ని మోసుకొచ్చి ఇక్కడ దించి ఈ ఒడ్డునున్న వాళ్ళని ఎక్కించుకొని పోతుంది. ఈలం గోదాట్లో చల్లగాలి తిరిగింది. పెద్ద కొంగల గుంపు గిరికీలు కొడతా దూరంగా ఉన్న సముద్రం వైపు వెళ్ళిపోతుంది. ఈ ఒడ్డునున్న బజ్జీల బండోడి దగ్గర చాలా పెద్ద బజ్జీల పొట్లం కట్టించాడు యోగా వెంకటేష్. ఒక బజ్జీ నోట్లో పెట్టుకుని బాగోలేదని బయటపారేశాను. అది చూసిన అక్కిరాజు గారు రాజోలు సెంటర్లో ఫస్ట్ క్లాస్ బజ్జీలతో పాటు పెసర పుణుకులు కూడా పెట్టిస్తా మీకు అంటా నగరంలో ముస్లిం మిత్రుడు మిల్లుబాబు తమ్ముడు బాజానీ తగిలితే అతనితో కాసేపు మాట్లాడాక అతనిచ్చిన టీలు తాగి పొట్లాలు కట్టిన గరాజీలు, నాన్ రొట్లు, కాష్టాలు కారులో పెట్టిన ఆ కుర్రాడికి బజ్జీల పొట్లాం ఇచ్చేశాక బండి ముందుకు కదిలింది. మొండెపులంకలో జీలకర్ర అట్టు, నాగుల్లంకలో సిట్రా సోడా తాగించిన అక్కిరాజు, టైం ఉంటే రేపు పి గన్నవరం వెళ్దామండి అన్నాడు. ఎందుకు సార్ అన్నాడు వెంకటేష్. ఆ ఊళ్ళో సుబ్బారావు పాదంపాలు చాలా బాగుంటాయి అంటా ఇంకా ఏదో మాట్లాడుతుంటే రాజోలు సెంటర్లో ఆగింది ఇన్నోవా. ఆ బండి చుట్టూ ఒకటే జనం. మేమడిగిన పెసర పుణుకులు సందకాడే అయిపోయినాయంట. ఆ బండోడు నా దగ్గరకొచ్చాడు. Kanaka Mahalakshmi recording dance troupe సినిమాలో భీమరాజు హోటల్లో కప్పులు తీసిన కుర్రాడు వేషమేసింది ఈడేనంట. సారీ అండి, రేపు మొత్తం వేడివేడిగా పొట్లాలు కట్టి పంపిస్తానండి, మీరుండేది దిండి రిసార్ట్సే కదండి అన్నాడు. తిరిగి మేము రిసార్ట్స్కి వచ్చేసరికి సంపంగి హౌస్ బోట్లో ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు ముళ్ళపూడి వెంకటరమణ గారి నవల్లో క్యారెక్టర్స్లా లేరు. ఒకటే అల్లరి, అల్లరే అల్లరి. వాళ్ళ బోటు చేర్చి కట్టేసిన మా కిన్నెరసాని బోటు బాల్కనీలో రాసుకుంటున్న తనికెళ్ల భరణిని మాత్రం ఎరగనట్టు ఒట్టి ఇంగ్లీష్లో మాట్లాడుకుంటా అల్లరి చేస్తున్నారు. మమ్మల్ని చూసిన భరణి రాసే పని ఆపేశాడు.
మేనేజ్మెంట్ని పిలిచిన అక్కిరాజు, రిసార్ట్స్లో సర్వీస్ బాగాలేదు, మీ వాళ్ళు స్కర్టులేసుకొచ్చిన ఆడపిల్లలకే సర్వీస్ చేసుకుంటా ఆళ్లనే చూసుకుంటుంటే మేమేమైపోవాలి, మాకేం ఫ్రీగా చేయడం లేదు కదా, మేము డబ్బులు పోస్తున్నాం గందా అంటా కేకలేస్తుంటే సంపంగి బోట్లో వాళ్ళ డాన్స్ లాగిపోయినాయి. వాళ్ళంతా లోపలికి వెళ్ళిపోయారు. పచ్చి జీడిపప్పు, కోడి మాంసం, చిన్ని పచ్చి రొయ్యలు, చింత చిగురు, కొత్త చింతపండేసిన కొయ్యంగల పులుసు, వీటితో పాటు రెండు కోనసీమ బ్రాహ్మణ కుటుంబాల్లో భరణి కోసం చేయించిన వంటలతో పాటు ఐదేళ్ల పాటు ధాన్యం గాదుల్లో దాచిన ఐదు లీటర్ల చిగురు వచ్చాయి. వాటిని చూసిన మాకు మెంటలొచ్చింది. అక్కిరాజు ఆతిథ్యానికి దండాలెట్టేశాం. ఊరుకోండి సార్, పాతికేళ్ల క్రితం లేడీస్ టైలర్ మళ్ళీ వస్తుందా చెప్పండి, ఇప్పుడు పార్ట్ టూ తీస్తున్నారంట కదా, అందుకే ఈ పార్టీ, అల్లరి చేయకుండా పుచ్చుకోండి అన్నట్టు ఇంకాసేపట్లో కాస్త బిర్యానీ వస్తుందండి అనడంతో మూర్చొచ్చినంత పని అయ్యింది. పౌర్ణమెళ్ళిన రెండో రోజు ఇష్టమైన ప్రేయసి కట్టుకున్న గ్లాస్కో చీరపైట వెన్నెల గాల్లో ఊగుతున్నట్టుంది. వశిష్ఠ గోదావరి నిండా వెన్నెల మూగ మనసుల్లో సావిత్రి, గోపన్న గడేసే పడవెక్కి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. గాలికి కదులుతున్న కొబ్బరి చెట్లు, బురుజు బురుజుమంటా వీస్తున్న చప్పుళ్ళు, గాలి మరీ పెరగటంతో తక్కిన హౌస్ బోట్లతో పాటు మా కిన్నెరసాని కూడా తూగుతూ ఊగుతూ ఉంది. తెల్లారితే ఇరవై నాలుగు రెండు వేల పదకొండు ఆదివారం ఆ వేళ. నేను నిద్రలేచేటప్పటికే డెక్ మీద భరణి, వెంకటేశు శ్రీశ్రీ రవిశంకర్ ఫోటో పెట్టుకొని యోగా చేస్తున్నారు. వశిష్ఠ గోదాట్లో గాలి లేకపోయినా చల్లగా ఉంది. రాత్రి బాగా లేటవటం వల్ల రిసార్ట్స్లో చప్పుడు లేదు. చెట్ల మీద పిట్టల కూతులు వినిపించి వినిపించినట్టున్నాయి. మా పక్కనే ఉన్న సంపంగి బాల్కనీలో పడున్న ఎంగిలి ప్లేట్ల మధ్య మూడు స్మిర్నాఫ్ సీసాలున్నాయి. భరణిని అన్నయ్య అని పిలిచే రాజోలు పక్కనున్న పొదలాడలో ఉండే రచయిత ఎంఎస్ సూర్యనారాయణ పొట్టిక్కలు కొబ్బరి పచ్చడితో దిగితే నేనేమన్నా తక్కువ తిన్నానా అంటా అక్కిరాజు గారు కోడిగుడ్డు పెసరట్లతో వచ్చాడు. ఇదంతా చూసిన మేం ఈ కోనసీమ రాజుగారు తిండితో చంపేస్తున్నాడు మనల్ని, తొందరగా ఖాళీ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకాసేపటికి బయలుదేరింది మా కిన్నెరసాని. లంకలో ఇటుకల బట్టీల పొగలు, పచ్చి ఇటుకల గుట్టలకి నీలం రంగు ప్లాస్టిక్ కవర్లు కప్పారు. ఆ చింత చెట్ల నీడలో ఒక అమ్మాయి కూర్చొనుంది. నర్సాపురానికి మూడు రేవులు. ఫంట ఆగేది మట్టుకి ఒక్క రేవులోనే. ఇటుపక్క నర్సాపురం, అటుపక్క సఖినేటిపల్లి రేవు వచ్చింది. లైఫ్ జాకెట్లు వేసుకున్న ఎన్సీసీ స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తున్నారు. కిన్నెరసాని బోటు సఖినేటిపల్లి రేవులో ఆపమంటే ఒడ్డుకి రాదన్నాడు బోటు డ్రైవర్ ప్రకాష్.
అప్పుడు ఇంకో నావ మాట్లాడి అందులోకి దూకిన దూకి రేవులోకెళ్లాడు బోట్ అసిస్టెంట్ శ్రీను. ఆ రోజుల్లో మూగ మనసులు కొంత సఖినేటిపల్లిలో తీశారంట కదా అంటే అవునన్నాడు అక్కిరాజు గారు. జగ్గంపేట నుంచి సఖినేటిపల్లి వచ్చే బస్సు అప్పుడే రేవులోకొచ్చింది. ఈలోగా కార్లని, ఆటోల్ని, జనాల్ని మోసుకొని అటు పక్కనున్న నర్సాపురం రేవులోంచి ఈ రేవులోకొచ్చింది ఫంటు. దిగిన జనాల్లో ఇంకొంతమంది ఖాళీ అయిన బస్సు ఎక్కుతుంటే ఇంకొందరు షేర్ ఆటో వాళ్లతో మాట్లాడుకుంటున్నారు. ఈలోగా శ్రీను అడబా వెంకటరత్నం కిళ్ళీ కొట్లోంచి తెచ్చిన నిమ్మ సోడా రుచి చెప్పనక్కర్లేదు. గోదావరి జిల్లా సోడా రుచది. కిన్నెరసాని వెనక్కి తిరిగింది వశిష్ఠ గోదాట్లో. ఆహా అనుకునే అందమైన ప్రయాణం చేస్తా మేం గడుపుతుంటే fashion designer grandson of ladies tailor కథ రాస్తున్న తనికెళ్ల భరణి ఆయన పనిలో ఉండగా దిండి రిసార్ట్స్కొచ్చాం. అక్కిరాజు ఫ్రెండ్ ప్రభు సాల్మన్ వచ్చాడు. కాసేపు మాటలు అయ్యేటప్పటికీ గంట గడిచిపోయింది. నిద్రలేచి ముఖం కడుక్కొనొచ్చిన భరణికి కూడా ప్రభుని పరిచయం చేశాక బయలుదేరింది బోటు. చించినాడ రేవు పక్కన పిల్లలు క్రికెట్ ఆడడం చూసిన అక్కిరాజు ఎక్కడ చూసినా క్రికెటే, ఈ పెంటంతా ఈ మధ్య ఇండియా నెగ్గడం వల్లొచ్చింది అంటా విసుక్కున్నాడు. మర్రి చెట్టు మధ్యలోంచి మొలచిన ఈత ఈత చెట్టు నిండా పండిన గెలలు, కింద నీడలో పొద్దుటే కప్పేసిన సమాధికి వెదురు కర్రతో చేసిన క్రాస్ గుచ్చి దాని మొదట్లో బంతిపూలు పెట్టారు. ఇంకొంచెం ముందుకెళ్ళాక ఐదు తలల తాడి చెట్టుని చిత్రంగా చూసాం. విచిత్రం, చెట్టున్న పొలంలో యజమానికి ఐదుగురు కొడుకులంట. మరి కొంచెం ముందుకెళ్తే కిక్కీస్ పొదల్లో ఒక లంక కనిపించింది. అది ప్రతి ఏడు పెరుగుతా వస్తుంది కాబట్టి దాన్ని పెరుగులంక అని పిలుస్తారంట. అక్కడి నుంచి ముందుకెళ్ళడానికి ఆ లంకకి కుడిపక్క నుంచో దారి, ఎడం పక్క నుంచో దారి ఉన్నాయంట. ఇప్పుడు ఎడం పక్క నుంచి పోనీయండి, వచ్చేటప్పుడు కుడిపక్క నుంచి వద్దాం అన్నాడు ప్రభు. ఆ రేవులో ఆడపిల్లలు బట్టలు ఉతుక్కుంటుంటే కొందరు ఉతికేసిన ఉతికేసి పిండిన బట్టల్ని తీగల కారేస్తున్నారు. అది గంగిడిపాలెం రేవు. ఊరు లోపలుంది. అమ్మిరాజు దగ్గర నుంచి ఎక్కడున్నారంట ఫోను చెప్పాం. అప్పటికి చించినాడ బ్రిడ్జి కట్టలేదు. మేమంతా ఆ గంగిడిపాలెం రేవులోనే పడవెక్కి అప్పన్నపల్లి వెళ్లేవాళ్లం అన్నాడు అమ్మిరాజు. బోటు ఇంకా ముందుకెళ్తుంటే మాకెదురైన ఆ చిన్న నావలో అందరూ ఆడోళ్లే. ఒడ్డున సీమచింత చెట్టు కొమ్మల నిండా పండిన ఎర్రటి సీమచింతకాయలు. తట్టుకాలువ అనే ఆ చిన్న ఊరి రేవులో రంగురంగుల పడవలు, ఒడ్డు మీద చిన్న చిన్న ఇళ్ళు, ఒడ్డున నిలబడ్డ చిన్నపిల్లలు మాకు టాటా చెప్తున్నారు.
చెట్టు కొమ్మలు ఊగుతున్నాయి. చల్లగాలి తిరిగింది. మఠం రేవు దాకా వెళ్ళాక వెనక్కి తిరిగింది. రెండు పెద్ద చేపలు నీళ్లల్లోంచి పైకి లేచి మళ్లీ లోపలికెళ్ళిపోయాయి. వాటిని చూసిన నేను గోదాట్లో ఎలాంటి చేపలు పడతాయి అన్నాను. కొయ్యంగా, మేన, పండుగప్ప, మాగ, వర్షాకాలంలో పులస అన్నాడు అక్కిరాజు గారు. మరి సముద్రంలో నెమలికోన, నామాల సొర, నల్లసందువ, అగలీస్, మెంజీరంతో పాటు మనిషంత ఎత్తుండే గొడం అన్న చేప కూడా పడద్ది అన్నాడు. వెళ్తున్న హౌస్ బోటు నెమ్మదిగా స్లో అయ్యింది. రెండు ఎకరాల్లో కిక్కీస్ దుబ్బల అంచునాగింది. దిగండి అన్నాడు ప్రభు సాల్మన్. దిగి కొంత దూరం లోపలికి నడిచాక తెల్లటి మొండి గోడలు, ఒక పక్క కౌంటర్ లాంటిది, ఇంకో పక్క రెస్టారెంటు, కిచెను ఉన్న ఆనవాళ్లు, తీగలు లేని ఎలక్ట్రిక్ పోల్సు తుప్పుపట్టున్నాయి. ఏంటి అన్నాను. ఒకనాటి ఏపీ టూరిజం వాళ్ళు మేనేజ్ చేసిన ఈవినింగ్ రిసార్ట్స్ తాలూకు జ్ఞాపకాలు. నేను మా నిర్మల చాలాసార్లు వచ్చిన ఏకైక ప్లేస్ అన్నాడు. కాస్త వివరంగా చెప్పమన్నాను. సూర్యుడు ఇంకాసేపటికి కిందకి దిగిపోతున్న టైంలో మొదలెట్టాడు ప్రభు సాల్మన్. అతను ఏం చెప్తున్నా ప్రతి నాలుగు వాక్యాల్లో నిర్మల పేరొస్తుంది. ఒక్కోసారి మా నిర్మలా టీచర్ అని కూడా అంటున్నాడు. అతను కావాలని అనడం లేదు, అనుకోకుండా దానికదే వచ్చేస్తుంది. మాట్లాడుతున్న అతను మధ్యలో ఆగిపోయి ఆ మొండికోడల మధ్యలోకె మధ్యకెళ్ళి వాటిని చూస్తుంటే అక్కిరాజుని అడిగాను, ఏంటతను, ఎవరా నిర్మలా టీచరు అని. ప్రభు క్రిస్టియన్, ఇతనికంటే పెద్దదైన నిర్మల హిందూ. మనిషి బాగుంటది. చిన్నప్పుడు మోచేతి దగ్గర పెద్ద కురుపేస్తే ఆపరేషన్ చేశారంట. ఆ మచ్చ బయటోళ్ళకి కనపడకుండా ప్రేమ్నగర్ సినిమాలో వాణిశ్రీలాగా మోచేతులు దిగేదాకా కుట్టించుకున్న జాకెట్లేస్తుంది. ఈ ప్రభు తండ్రి కాకినాడలో పెద్ద చర్చి కట్టి పేదోళ్లకి పంచటానికి ఫండ్స్ అంటా ఫారినోళ్ల డబ్బు చాలా లాగేసుకుని కోటీశ్వరుడైపోయాడు. అన్నట్టు ఆ ముసలోడికి ఒకే కొడుకండి. మరైతే నల్లమిల్లి శేషారెడ్డి గారి ఆదిత్య స్కూల్లో టీచర్ అయిన నిర్మల గారిది ఇంద్రపాలెం బ్రిడ్జి దిగి పెద్దాడ వెళ్తుంటే ముందు తగిలే దోమాడ. చాలా పూర్ ఫ్యామిలీ. ఆవిడ్ని చాలా స్ట్రాంగ్గా లవ్ చేశాడండి ప్రభు. చాలా గొడవలైనయి. ప్రభుకే కాకుండా చర్చికి కూడా ఫాదర్ అయిన శాంసంగ్ గారు మతం పుచ్చుకోక ముందు పేరు మట్టయ్య అయింది. మర్డర్ ప్లాన్లు కూడా చేయించాడు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఏమైతేనేం ఫ్రెండ్ ప్రభు సాల్మన్ నెగ్గాడు. నిర్మలా టీచర్నే పెళ్లి చేసుకున్నాడు చివరికి. అనేలోగా ఆ ప్రభు వచ్చేశాడు. అతనితో పాటు ఈవినింగ్ రిసార్ట్స్ శకలాల మధ్యలో కలదిరుగుతున్నాం.
కాసేపు అయ్యాక అసలేమైంది, ఈ రిసార్ట్స్ ఎందుకిలా పాడైనయి అన్నాను. ఆ వేళ ఆగస్టు ఇరవై మూడు, వారం రోజుల నుంచి ఒకటే తుఫాను గాలులు బాగా పెరిగిపోయింది ఆ వేళ. ఆ రాత్రి గోదావరి పోటు బాగా పెరిగింది. ఇక గాలి గురించి చెప్పడానికి భయం వేస్తుంది. ఒకటే వర్షం, పెద్ద పెద్ద వృక్షాలు, జంతువుల కలేబరాలు నీళ్లల్లో కొట్టుకొస్తున్నాయి. లంకలో కాపురాలుండే జనాలు ఒడ్డెక్కేస్తున్నారు. ఏకంగా కొన్ని గుడిసెలు ఉన్న పలంగానే కొట్టుకొచ్చేస్తున్నాయి. ఆ తుఫాను రాత్రి నీళ్లల్లో కొట్టుకుపోయినాయి కాటేజెస్ అన్నాడు ప్రభు. మళ్ళీ కట్టచ్చు కదా అన్నాడు యోగా వెంకటేష్. కట్టకపోవచ్చు, ఎందుకంటే వరదల రోజుల్లో కొంచెం కొంచెం చొప్పున ఈ నేలని మింగేస్తుంది గోదావరి. అయితే మీరు మీ నిర్మల మళ్ళీ రాలేదా ఈ పక్కకి అన్నాను. ఆ ప్రశ్నకు అదోలాగా అయిపోయిన ప్రభు రీసెంట్గా తనకి చేసిన సర్జరీ ఫెయిల్ అవడంతో హాస్పిటల్లోనే చనిపోయింది మా నిర్మల అంటున్నప్పుడు చీకటి పడుతున్న నల్లటి ఆకాశంలాగే మారిపోయింది అతని ముఖం. మా చుట్టూ ఉన్న గోదావరి నీళ్లే అతని కన్నీళ్లలా కళ్ళనీళ్లలాగా అనిపించాయి. ఆ ప్రభుకి వినపడకుండా నా చెవి దగ్గర నోరు పెట్టిన అక్కిరాజు, ఈడో అమాయకపు చక్రవర్తి, ఆ నిర్మలది న్యాచురల్ డెత్ కాదండి బాబు అన్నాడు. మరీ మర్డరు, ఆ శాంసన్ గాడే చేయించాడంట అని అంటున్నప్పుడు గోదావరిని చూస్తున్నాను. ఆ నిశ్శబ్దంలో సన్నటి చప్పుడు చేస్తా కిన్నెరసాని వెళ్తుంటే మాడిపోయిన ముఖంతో ఉన్న సూర్యుడు పడమటి లంకలోకి వెళ్ళిపోతున్నాడు. సుళ్ళు తిరుగుతున్న గాలిలో విషాదరాగమేదో వినిపిస్తోంది.